అందరికీ నమస్కారం. బుక్కరాయ సముద్రం మండలం హెడ్ క్వార్టర్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులన్నకి మేమందరూ కూడా పార్టీ శ్రేణులందరూ కూడా ఇల్లు తిరిగి ప్రచారం చేస్తున్నాము. జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు, ఆయన అభివృద్ధి చేస్తున్న సంక్షేమ పథకాలే వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్లందరినీ కూడా రాష్ట్రంలో 175 స్థానాల్లోనూ గెలిపించబోతున్నాయనే దానికి ఏమాత్రం సందేహం లేదు. ముందు ముందు కూడా జగనన్న ఈ రాష్ట్రానికి ఎంతో అవసరము. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే జగనన్నే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలనేది ప్రతి ఒక్కరి కోరిక, ఆకాంక్ష. సింగనమల నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది ఎమ్మెల్యేలుగా చేసినారు. కానీ 2019లో జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగనమల నియోజకవర్గము చెప్పుకునే విధంగా, అంటే గతానికి ఇప్పటికి పోల్చుకొని మా ఇప్పుడు బాగా అభివృద్ధి చెందింది అని చెప్పుకునే విధంగా అభివృద్ధి జరిగింది. టిడిపి నాయకులు లేనిపోని విమర్శలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వచ్చినా సరే మేము ఇది అభివృద్ధి జరిగింది అని చూపించి వాళ్ళకి మేము చూపించగలిగేంత అభివృద్ధి జరిగింది అనేది మేము చెప్తున్నాం. అంతెందుకు, మనం ఎక్కడ పోయినా కూడా నాడు నేడు కింద పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు, మనకి ఇంకా ప్రతి గ్రామంలోనూ సచివాలయ వ్యవస్థ పనిచేస్తూ ఉంది. ఇంతకంటే అభివృద్ధి ఇంకేం కావాలా? ప్రతి గ్రామము, గ్రామంలో ఉండే కుటుంబము అభివృద్ధి చెందినప్పుడు ఇంక ఎమ్మెల్యే తిరిగితే ఎంత, తిరగపోతే ఎంత? అంటే ఎమ్మెల్యే మేడము తిరిగితేనే అభివృద్ధి కాదు, ప్రతి కుటుంబం కూడా అభివృద్ధి చెందింది. ఈరోజు రాష్ట్రంలో మన ఏ మారుమూల పల్లె పోయినా కూడా ప్రతి కుటుంబము అభివృద్ధి చెందింది. అట్లాంటప్పుడు ఎమ్మెల్యేనే వచ్చి అభివృద్ధి చెందకపోయినా కానీ ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి పోతే అభివృద్ధి జరిగినట్టు కాదు. ఏ విలేజ్ తీసుకున్నా కూడా ఆ విలేజ్ సరిపడా అవసరాలు జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు. 2019 స్టార్ట్ బిగినింగ్లోనే ప్లాన్ ప్రకారమే అన్ని తీర్చుకుంటూ పోయారు. ఇప్పుడు పెట్టిండే 60 పథకాలు, ఇంతకు ముందు ఇచ్చిండే 600 హామీలు, ఇవన్నీ కూడా ఒకటే. ఏమి ఇందులో ఏ మాత్రము ఒకటి కూడా అమలు పరిచే విధంగా లేవు. ఎటు తిరిగి ఆయన అధికారంలోకి రావడానికి ప్రజలకి కళ్ళబొల్లి మాటలు, ఆ కుళ్ళు కుతంత్ర రాజకీయాలు మరొకసారి బయట పెట్టుకున్నాడు తప్ప ప్రజలకు చిత్తశుద్ధితో అమలు పరిచి ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకోవాలనే ఉద్దేశం అనేది ఆయనలో ఏ కోశానా లేదు.
ఇంతకుముందు 14 నుంచి 19 వరకు ఎన్ని పథకాలు ఇచ్చినాడో అది చెప్పమన్నారు ఇప్పుడు లీడర్లు మన తెలుగుదేశం వాళ్ళు. అదే 14 ఏళ్ళు ఇంతకుముందు సీఎంగా చేసినాడు, ఏం డెవలప్ చేసినారు రమ్మను. వాళ్ళు జన్మభూమి కమిటీలు పెట్టి దోచుకున్నారు తప్ప మేము ఇప్పుడే కమిటీలు లేవే. వీళ్ళే వార్డు నెంబర్లు ఎవరు కూడా దోచుకుండేకి లేదు. ఇప్పుడు వాలంటీర్లు పెట్టి వాలంటీర్ వ్యవస్థ ఎవరికి పింఛన్ రాకపోయినా వాళ్ళే వాలంటీర్లే ఇప్పిస్తున్నారు. రాజకీయ నాయకులు సంబంధం లేకుండా ఇప్పుడు వాలంటీర్లే సమస్య చేస్తున్నారు. వాళ్ళ మాదిరి మేము జన్మభూమి కమిటీలు పెట్టి దోచుకోలేదు తెలుగుదేశం వాళ్ళు. రమ్మన్నారు ఏటికైనా చర్చకు మేము కూడా సిద్ధం వచ్చేదానికి. వాళ్ళు ఏం డెవలప్ చేసినారో చూపిస్తాం, మేము కూడా చెప్తాం. వాళ్ళ మాదిరి ఇంకుడు గుంతలు పెట్టి దోసుకోలే మేము. చెరువుల్లో గుంతలు పెట్టి ఏడో పాత గరుగులు తోలుకుంటే దానికి బిల్లులు చేసుకునే కాలాలు ఉన్నాయి వాళ్ళవి. మేము అట్టగూలేము.
గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎస్సీ, బీసీ, మైనార్టీలకి అందరికి పెద్దపీట వేశారు. 55% రిజర్వేషన్లు కల్పించారు. మరి సింగనమల నియోజకవర్గ అభ్యర్థి జగనన్న మెచ్చిన వీరాంజనేయులు టిప్పర్ డ్రైవర్కి కూడా మంచి మెజార్టీ వస్తుందని, ఘన విజయం సాధించి జగనన్న కానుక ఇస్తాం, జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకుంటాం. జై జగన్.
కాదు, మొత్తం టోటల్ గా ఇప్పుడు 1947 నుంచి జరిగిన ఎంతో మంది, దాదాపు 20-30 మంది సీఎంలు ఎంతో మంది మారినారు. చరిత్రలో ఇంతవరకు ఎవరు చేయలేని పని, ఎవరికి ఊహకు రాని పని కూడా ఈయన చేసి నిరూపించుకున్నాడు. ఈ 5 ఏళ్లలో కాళ్ళు ఎగేసి మాట్లాడండి అన్నాడు. కనీసం కార్యకర్తను కూడా లెక్క చేయకోకుండా ఒక వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి వాళ్ళ మీద ఆధారపడి ఎన్నో సంక్షేమ ఫలాలు ఇంటింటికి తెల్లవారుజామునే ముసలోళ్ళని లేపి పింఛన్ ఇప్పించే ఏర్పాటు చేసిన ఘన చరిత్ర ఒక జగన్కే దక్కిందని కూడా సభాముఖం తెలియజేస్తున్నాను.
మన జగనన్న వచ్చిన తర్వాత మరియు మన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మేడం గారు పదవి చేపట్టడం నుంచి ఇప్పటి వరకు దాదాపు కళ్ళకు కట్టినట్లుగా సింగనమల నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అనేది కళ్ళకు కనపడుతుంది. కానీ వాళ్ళకి కనిపించడం లేదేమో అభివృద్ధి అనేది. వాళ్ళు వాళ్ళ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఎంతో మంది మంత్రులు, విప్పులు, అన్ని రకాలుగా అందరూ ఉన్నా కూడా ఏం చేయలేకపోయారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మేము ఈరోజు బుక్కరాయ సముద్రం మండలంలో ప్రచారం నిర్వహిస్తున్నాము. ప్రచారంలో ప్రతి ఇంటికి గడప గడపకు వెళ్తున్నాము. మా వీరాంజనేయులకు ఓటేయండి అని అడుగుతుంటే గెలిచేది మనమే, నియోజకవర్గంలో వీరాంజనేయులు అంటే గత మెజార్టీతోనే మనం గెలవబోతాము అని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఇంటికి వెళితే మళ్ళీ మనకు పథకాలు రావాలన్నా మనం జగనన్నకే మేము ఓటేస్తాము, మళ్ళీ మేము అభివృద్ధిలో ఉండాలంటే మేము జగన్కే ఓటు వేయాలి, వేస్తాము అని ప్రజలు చెప్పడం జరుగుతుంది. మేము 175 సాధిస్తామని గర్వంగా చెప్తున్నాము. అలాగే వీరాంజనేయులు కూడా గెలిచినారు. ముందే మాకు ఎప్పుడైతే ట్రిప్పర్ డ్రైవర్ అని చంద్రబాబు నాయుడు అన్నారో బుక్కరాయ సముద్రంలో, ఆ రోజే మేము గెలిచినాము. కానీ ఎక్కువ మెజార్టీతో గెలవాలని మేము ప్రచారం నిర్వహిస్తున్నాం.
జై జగన్!
జై జగన్!